ఇతర పార్టీలకి సంబంధించినటువంటి వైసీపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, Janasena కావచ్చు, అవన్నీ అన్నీ తమ ప్రణాళికలను విడుదల చేసినాయి. ఆ మేనిఫెస్టో ప్రజలకి మేము వచ్చేస్తాం ఇచ్చేస్తామని చెప్పనని సూపర్ సిక్స్ల దగ్గర నుంచి పాంచ్ పటాకాల దాకా చాలా ఉన్నాయి. మేము అడుగుతుంది, మేము విడుదల చేస్తున్నటువంటి ప్రణాళిక రాష్ట్రానికి సంబంధించింది, ఈ నగరానికి సంబంధించినటువంటి ప్రణాళిక ఇది. రాజకీయ రాజధాని, వ్యాపార కేంద్రం, ముఖ్యమైనటువంటి వాణిజ్య కేంద్రంగా వెలసిల్లుతూ ఉన్నటువంటి విజయవాడ కొనారిల్లుతుందో కొనారిల్లుతుంది. ఆ కొనారిల్లిపోవటానికి ఉన్నటువంటి కారణాలను వెలికితీసి ఈ నగరంలో మేము శాసనసభ్యులుగా గెలిస్తే, ఈ సెంట్రల్ నియోజకవర్గంలో సిపిఎం శాసనసభ్యుడు గెలిస్తే రాష్ట్ర స్థాయి సమస్యలతో పాటు నగర స్థాయి సమస్యలు కూడా పరిష్కారం చేస్తామని చెప్పినటువంటి హామీలతో కూడినటువంటి ఆచరణాత్మకమైనటువంటి ప్రక్రియతో రూపొందించబడినటువంటి మేనిఫెస్టో ఈరోజు CPM vijayawada మీకు రిలీజ్ చేస్తూ ఉంది, మీ ముందు విడుదల చేస్తూ ఉన్నాం. ఇందులో కీలకమైనటువంటి అంశాలు రాష్ట్ర స్థాయి అంశాలు కొన్ని అయితే మన నగరానికి సంబంధించి ఉన్నటువంటి సమస్యలు కూడా ఉన్నాయి. చెత్త పన్ను రద్దు చేయడం, ఆస్తి పన్నులు పెంచకుండా చూడటం, నీటి మీటర్లు అమృత్ పేరుతో BJP చేస్తూ ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి ప్రక్రియకి చెక్ పెట్టడం, నీటి మీటర్లు నిలవరించడం, టిడ్కో జేఎన్యూఆర్ఎం ఇళ్ళు లబ్ధిదారులకు కేటాయించడం, ఇట్లా ఇత్యాది అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. వీటితో పాటు గత పదిహేను సంవత్సరాలుగా పడావుగా పడున్నటువంటి ఈ నగర సమస్యలు, ముఖ్యమైనటువంటి సమస్యలు కూడా మేము అనేక పోరాటాలు, ఆందోళనల ద్వారా అంతకుముందు తెలుగుదేశం కావచ్చు, ఆ తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ దృష్టికి కావచ్చు, అనేక రూపాల్లో తీసుకొచ్చినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారానికి శాసనసభను వేదికగా వాడుకోవటమే కాదు, ఆచరణలో ప్రతిపాదనల్ని క్రియారూపం దాల్చేటట్టుగా చేసేటువంటి దాంట్లో తప్పనిసరిగా సిపిఎం శాసనసభ్యుడు కామ్రేడ్ baburao దాన్ని ఆచరణలో పెడతాడు, ఆచరణలో చూపిస్తాడని చెప్పనేది ఇదేమి కష్టమైనటువంటి పని అని మేము అనుకోవట్లా. కార్పొరేషన్లో ఉండంగానే ఫ్లైఓవర్లు కట్టినటువంటి చరిత్ర కమ్యూనిస్టులది. కార్పొరేషన్లో ఉండంగానే బుడమేరు వంతెన, అల్లూరి సీతారామరాజు బ్రిడ్జి, నేతాజీ సుభాష్ చంద్రబోస్ బ్రిడ్జిలు కట్టినటువంటి చరిత్ర మాది. కొండలపైకి బోస్టర్ల ద్వారా మంచినీరు అందించినటువంటి చరిత్ర మాది. కృష్ణానది నీళ్లు మూడో టౌన్గా పేరు పొందుతూ ఉన్నటువంటి థర్డ్ టౌన్, త్రీ టౌన్ ఏదైతే ఉందో సింగనగరు, పాయకాపురం ఈ ప్రాంతాలకి అందించినటువంటి చరిత్ర మాది. కాబట్టి ఈ నగర సమస్యల పరిష్కారం చేయటంలో, పరిష్కారానికి చర్యలు చేపట్టడంలో, పోరాటాలు చేయడంలో, అవసరమైతే శాసనసభ వేదికను కూడా మార్చేటువంటి దాంట్లో రణభూమిగా మార్చైనా సరే సమస్య పరిష్కారం చేస్తామని చెప్పినటువంటి ఒక విశ్వాసంతో, కాన్ఫిడెన్స్తో, నమ్మకంతో ఈరోజు సిపిఎం ఇది రిలీజ్ చేస్తూ ఉంది. అందుకని ఈ ప్రణాళికకి సంబంధించినటువంటి సమస్యల్ని, ప్రణాళికలో పేర్కొన్నటువంటి అంశాలని తప్పనిసరిగా ప్రజానీకం ఆదరించ ఆదరించాలని చెప్పనని, మీ ద్వారా ఈ నగరంలో పెను మార్పుకి కారణభూతం కావాలని చెప్పనేటువంటిది కూడా ఈ సందర్భంగా మా ఆశ, ఆకాంక్ష. దాని తదనుగుణమైనటువంటి పద్ధతుల్లోనే మా ఆచరణ కూడా ఉంటుందని చెప్పనేటువంటిది నిరూపించుకునేదానికి ప్రయత్నం చేస్తాం. అందుకని రెండుసార్లు మీరు అవకాశం ఇచ్చారు, ఒక్కసారి మాకు ఈ అవకాశం ఇవ్వండి, మేమేంటో చూడండి. కమ్యూనిస్టు శాసనసభ్యుడు baburao శాసనసభలో ఉంటే ఎలా ఉంటుందో చూడండి అని చెప్పనేటువంటి అప్పీల్తో రిలీజ్ చేస్తూ ఉన్నటువంటి ప్రణాళిక, ఈ ప్రణాళిక సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు, నగరానికి రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలు, ఈ నగర భౌగోళిక స్వరూపాన్ని దృష్టిలో ఉంచుకొని తయారు చేసినటువంటి ఈ ప్రణాళికని కామ్రేడ్ baburao మీ ముందు ప్రవేశపెడతారు.
అవినీతి కేసులు లేవు, వ్యక్తిగత కేసులు లేవు. నా మీద కాదు, ఇట్లా వందల మంది మీద పెట్టారు విజయవాడలో. ఎక్కడైనా ప్రతి సంవత్సరం పొడుగునా నూట నలభై నాలుగో సెక్షన్, థర్టీ సెక్షన్ ఉంటుంది విజయవాడలో. ఏదో అప్పుడప్పుడు పెట్టడం వేరే, ఇయర్ లాంగ్ ఉంటుంది. అందుకే ప్రజా ఉద్యమాలు, పౌర హక్కులని పరిరక్షించడం అనేది ఎవరొస్తే వాళ్ళు హరిస్తున్నారు. ఆ రెండింటికి భిన్నంగా ఈరోజు పౌర హక్కుల్ని చేయాలని. అలాగే మేము చెప్పదలుచుకున్న ఇంకొక విషయం ఏంటంటే, ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వాడు విజయవాడ సెంట్రల్లో శాసనసభలోనే కాదు కార్పొరేషన్లో కూడా ఎక్సెప్షన్ మెంబర్ అవుతారు. అందుకే మమ్మల్ని సెంట్రల్ నియోజకవర్గంలో ఎన్నుకుంటే మేము శాసనసభలోనే కాదు విజయవాడ నగరపాలక సంస్థలో కూడా కీలక పాత్ర వహించి నా భ్రష్టు పట్టిపోయిన నగరపాలక సంస్థని ఈ రోజున ఎదుర్కొంటాం. దాంతోపాటు మేము చెప్పదలుచుకున్న మరొక అంశం, విజయవాడలో రౌడీజం పోవాలి.
గంజాయి, మత్తు, బ్లేడ్ బ్యాచ్ల యొక్క ఆగడాలు పోవాలి. ఇప్పుడు విజయవాడ నగర రాజకీయం అంతా దేని చుట్టూ తిరుగుతోందంటే గులకరాయి చుట్టూ తిరుగుతోంది. ప్రత్యేకించి VijayawadaCentral నియోజకవర్గం గులకరాయి తప్ప వాళ్ళకి మేనిఫెస్టో లేదు. వెల్లంపల్లి గారికి గులకరాయి, బ్యాండేజీ. Bonda ఉమామహేశ్వరరావు గారికి గులకరాయి నేను వెయ్యలేదు అనేది ఆయన మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టో తప్ప ప్రజా మేనిఫెస్టో వీళ్ళెవరికీ లేదు. గులకరాయిలో విజయవాడ నగరంలో శాంతి భద్రతల సమస్యలను సృష్టించి సెంట్రల్ నియోజకవర్గంలో ఘర్షణలు పెట్టి అమాయకులైనటువంటి పేదవాళ్ళని ఇద్దరూ బలి చేస్తున్నారు. విజయవాడలో ప్రశాంత వాతావరణం కావాలంటే కమ్యూనిస్టులను గెలిపించండి, సిపిఎంని గెలిపించండి. ఇది వీళ్ళందరూ కూడా ఈ మద్యం, గంజాయి, విజయవాడకి నిధులు రాలా, గంజాయి మాత్రం వచ్చింది. విజయవాడ నగరానికి అభివృద్ధి రాలా, బ్లేడ్ బ్యాచ్లు మాత్రం వచ్చినాయి. మీ పదేళ్ల కాలంలో వైసీపీ TDP లో ఉన్న అభివృద్ధి ఏమిటంటే గంజాయి హబ్గా విజయవాడ మార్చారు, బ్లేడ్ బ్యాచ్లు కేంద్రంగా మార్చారు. అందుకే ఈరోజు మేము చెప్తున్న ఇంకొక కీలకమైన అంశం, విజయవాడలో కార్మికుల ఉద్యోగుల హక్కులకి పరిరక్షించడం అనేది మా కీలకమైన ఎజెండాలో ఒక ముఖ్యమైన పార్ట్. అసంఘటిత కార్మికులకి ఇరవై ఆరు వేల కనీస వేతనం ఉండాలి. పోలీసుల వేధింపులు, ఈ చలానాలు అటు ఆటో డ్రైవర్ల మీద, చిరు వ్యాపారుల మీద, ముఠా వర్కర్ల మీద, వీళ్ళందరి మీద ఉన్నాయి. అందుకే ఈ చలానాల బకాయిలు రద్దు చేయటం, ఈ చలానాలు వెయ్యి రూపాయల నుండి దాన్ని వంద రూపాయలకి తగ్గించడం, అనవసరమైనటువంటి కేసులు ఫైన్ల నుండి రక్షణ చేయటం, వేధింపుల నుంచి అరికట్టడం, సిపిఎస్ రద్దు చేయటం. దీని మీద తెలుగుదేశం Chandrababu గారు మాట్లాడలా. ఆయన కూడా ఏమన్నాడు, సిపి సిపిఎస్ బదులు జీపీఎస్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేసి. ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఏమన్నారు, సిపిఎస్ కాదు జీపీఎస్ కాదు. మరి బహుశా ఆయన
M P S Modi Modi pension M P
ఏ ఏం పెడతాడో తెలియదు. దీనికి మాత్రం సిపిఎస్ రద్దు గురించి Chandrababu నాయుడు గారు ఒక హామీ ఇవ్వట్లా. మేము సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ గురించి ఉద్యోగుల తరపున నిలబడతాం, మా ఇండియా వేదిక సిపిఎం తరపున. అందుకే ఉద్యోగుల యొక్క, కార్మికుల యొక్క ముఖ్యమైనటువంటి ప్రయోజనాలను కాపాడటం అనేది మా ముందున్నటువంటి విషయం. అలాగే విజయవాడలో నిర్లక్ష్యం దాని మీద మేము అంత చేసాం ఇంత చేసామన్నారు. మేము ఎక్కడైనా బహిరంగ చర్చకి రెడీ. ఆఖరికి విజయవాడలో చెప్పాలంటే విజయవాడలో కోర్టు భవనం పూర్తయ్యడానికి పదేళ్ళు పట్టింది. అది కూడా హైకోర్టు ఆరు సార్లు మొట్టికాయలేసి ఆదేశాలు ఇస్తే కోర్టు భవనం పూర్తయింది. విజయవాడలో మొండి గోడలు చూద్దాం. నేను చెప్పిన గుణదల ఫ్లైఓవర్, ఈఎస్ఐ ఆసుపత్రి కాగితాల మీద ఉంది. ఉన్న భవనం కూల్చారు, కొత్త భవనం రావటంలా. విజయవాడ పాత ప్రభుత్వ ఆసుపత్రిలో రెండు వందల పడకల ప్రసూతి బెడ్స్ కోసం వేసిన ఇది శిలాఫలకమే ఉంది. ఒక మంచం మీద ముగ్గురు మహిళల్ని బాలింతలు పడుకోబెడుతున్నారు. ఇప్పటికీ తెలుగుదేశంలో పూర్తి కాల, వైసీపీలో పూర్తి కాల. మీకు ఇటువంటి ఈఎస్ఐ ఆసుపత్రి, పాత ప్రభుత్వ ఆసుపత్రి, లేదు గుణదల ఫ్లైఓవర్ బ్రిడ్జా, మీకు ఎన్ని కావాలంటే ఆయన మొండి గోడలు. తెలుగుదేశం, వైసీపీ, BJP శాసనసభ్యుల యొక్క అసమర్థతకి నిదర్శనంగా కనపడుతున్నాయి. అందుకే ఈ విషయాల మీద మేము అన్న అన్ని వర్గాలకి సంబంధించి స్పెసిఫిక్గా విజయవాడ నగరానికి సంబంధించిన అంశాల మీద మేము చేస్తున్నాం. ఇప్పటిదాకా వీటి మీద కొత్తగా మేము పెట్టడం కాదు, వీటి మీద పోరాటం చేస్తున్నాం, వీటి మీద ఆందోళన చేస్తున్నాం, వీటిలో కొన్ని సాధిస్తున్నాం. రేపు రాబోయే కాలంలో మా పోరాటానికి ఎమ్మెల్యే పదవి కూడా తోడైతే ఖచ్చితంగా వాటిలో సాధిస్తాం. అందుకే ఈ మేనిఫెస్టో సిపిఎం మేనిఫెస్టో కాదు, విజయవాడ నగర ప్రజల మేనిఫెస్టో. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, నిర్లక్ష్యానికి గురవుతున్న విజయవాడని మార్చుకుందాం, రండి, కలిసి రండి. సెంట్రల్ నియోజకవర్గంలో ఒక నిశ్శబ్దమైన విప్లవం, పార్టీలకు అతీతంగా సెంట్రల్ నియోజకవర్గం విజయవాడ అభివృద్ధి కోసం అన్ని వర్గాల వారు మాకు మద్దతు పలుకుతున్నారు. ఖచ్చితంగా విజయం సాధిస్తాం. ఈ ఎజెండా కట్టుబడి ప్రజలందరినీ కలుపుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇవి సాధిస్తాం. విజయవాడని ముందడుగేపిస్తాం. ఇంకా ఈ నిర్లక్ష్యం కొనసాగటానికి వీల్లేకుండాని మీ ద్వారా నగర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, బ్యాలెట్లో ఈవీఎంలో రెండో నెంబర్లో మా సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకి ఇండియా వేదిక కాంగ్రెస్, సిపిఐ, ఆమ్ ఆద్మీ పార్టీ, ఇతర అనేక పార్టీలు, సంస్థలు బలపరిచిన అభ్యర్థిగా మాకు ఓటు వేయాలని సవినయంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.